Hi friends, good morning, welcome back to my channel. ఎక్కడున్నా అనుకుంటున్నారా? హుసేన్ బేక్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం, వాటర్ అయితే అస్సలు లేవన్నమాట. పైపులు అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, మా పైపులు మించలే ఆటోలు ట్రాక్టర్లు వెళ్ళి పైపులన్నీ పచ్చ పచ్చ పగిలిపోయి నీళ్లు రావట్లేదు.
మొన్న మొన్నైతే విమానాలు వెళ్ళినాయండి. అరే హో,
వచ్చిన కొంచెం నీళ్ళు నిన్న అసలు సరిగ్గా పట్టక, అదే నిండక నీళ్ళు అసలు చుక్క నీళ్ళు లేవన్నమాట. ప్రిన్స్ అమ్మకి స్కూల్ టైం అవుతుంది. ముందు ఇక్కడ పొద్దున్నే కంప్లీట్ చేసుకోవాల్సిన వర్క్లన్నీ కంప్లీట్ చేసేసుకొని అక్కడ ఛానల్కి శారీస్ ఇది షూట్ చేయాలన్నమాట. ఇంకా ఇంకా అందుకనే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అక్క వాళ్ళ ఇంట్లో అయితే పుష్కలంగా నీళ్ళు ఉంటాయి అన్నమాట, అందుకే వచ్చేసాము.
ఈరోజు మా వదిన కొత్త తీసుకొచ్చింది.
పిల్లలైతే బ్రష్ చేస్తున్నారు.
ప్రిన్స్ అమ్మను Roshan same class, second class అనమాట. ఇంకా వాళ్ళైతే బ్రష్లు చేస్తున్నారు. అక్క చాయ్ పెట్టేసింది. ఆల్రెడీ అక్క చాయ్ పెట్టుకుంది, కానీ ఇంకా మేము వెళ్ళేసరికి ఆ చాయ్ న్యాగీకి ఇచ్చేసింది. నాకు అక్కకైతే చాయ్ పెట్టేసింది అనమాట. ఇంకా రషీద్కును లక్కీ పాపకైతే బనానాస్ ఉంటే అవి ఇచ్చేసాం, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా మాకు కూడా చాయ్ కంప్లీట్ అయిపోయింది. చాయ్ ఇచ్చిందాక చాయ్ అయితే తాగుతూ ఉన్నాము. వీళ్ళిద్దరూ బనానా తింటుంటే ప్రిన్స్ అమ్మ కూడా తినాలనిపించింది. అడగంగానే ఇంకా వాళ్ళ పెద్దమ్మ బనానా ఇవ్వగానే ఆమె కూడా తింటూ కూర్చుందనమాట. నీళ్ళ ప్రాబ్లం ఇది రిపీట్ అవుతానే ఉంది. ఇంకెప్పుడెప్పుడో మా ఇంట్లోకి వెళ్తామా అనిపిస్తుంది. ఇంకా కొన్నిసార్లు ఏమనిపించిందంటే అబ్బా బోర్ వేయించుకుంటే బాగుండుగా అనిపించింది, కానీ మనీ ప్రాబ్లం వల్ల ప్రాబ్లం వల్ల అప్పుడు వేయించుకోలేదు. అప్పో సప్పో మళ్ళీ అప్పులో అప్పు చేయించుకున్న పోయేది అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, ఇంక ఇప్పుడు ఛాన్స్ అయితే లేదు. పొద్దున్నే ప్రిన్స్ అమ్మకి స్నానం చేయించేటప్పుడే లక్కీ గాడికి కూడా స్నానం చేపిస్తాను, అందుకే ఆ అవతారంతో అయితే ఉందిలేండి. ఇంకా చాలా cute cute funny funny things చేస్తూ ఉండే. సరే ఇంకా చేసిద్దేమని చెప్పేసి వీడియో స్టే స్టార్ట్ చేయగానే ఆపేసింది అనమాట. ఇంకా ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు న్యాగీ, ఇంకా చేస్తూ ఉందన్నమాట. అలా ఇద్దరు పిల్లలకైతే స్నానం చేయించేసాను. అక్క ప్రిన్స్ అమ్మకైతే జడ వేస్తూ ఉంది. అక్కకి ఇద్దరు అబ్బాయిలు అనమాట. అమ్మాయి అంటే చాలా ఇష్టం, నాకేమో అబ్బాయి ఉంటే బాగుండు అని నాకు అనిపించింది, కానీ నాకు ఇద్దరు అమ్మాయిలే. ఇంకా అలా అక్క అయితే ప్రిన్స్ అమ్మకి జడేస్తూ అదే అంటుందన్నమాట. చిన్నప్పుడు మా చెల్లికి వేసాను, ఇంకా జల్లు వేయడమే మర్చిపోయాను, వీళ్ళిద్దరు అబ్బాయిలు కదా ఇంకా నాకు ఆ నీడు ఆ అవసరం కూడా లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉండే అనమాట. ఎందుకు అక్క ఏమైనా తీసేసుకో, ఏమైనా ఇక్కడ ఉంచేసుకో, నువ్వే వేయి అని చెప్పేసి అక్కతో అయితే సరదాగా అంటా ఉన్నాను. మీలో ఎంతమందికి అబ్బాయిలే ఉన్నారు, ఆడపిల్ల అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా అలా ఇద్దరం మాట్లాడుకుంటూ పిల్లలు అయితే రెడీ చేస్తున్నాం స్కూల్కి పంపించడానికి. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదండి, స్కూల్లో ప్రిన్స్ అమ్మకైతే ఒక గెటప్ ఇచ్చారు. సో దానికైతే కావాల్సిన కాస్ట్యూమ్స్ మొత్తం రెడీ చేసుకోవాలన్నమాట. చూసి రెడీ చేసుకుంటాను. అది ఏంటి అనేది రేపటి వీడియోలో మీరే చూసేయండి. ప్రిన్స్ అమ్మ అయితే అలాంటి యాక్టివిటీస్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేది. ఆమెని రెడీ చేయడం కానీ అలా రెడీ చేసి పంపించడం కానీ నాకు భలే ఇష్టం అనమాట. అంతకుముందు ఝాన్సీ లక్ష్మీబాయిది కానివ్వండి, ఇంకొకటి ఏంటిది సోదమ్మ గెటప్ కానివ్వండి, భలే సెట్ అయ్యి ఉండే అనమాట. అందుకే అలాంటివి ఏమైనా ఉంటే ఫస్ట్ ప్రిన్స్ అమ్మకి అయితే ప్రి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారనమాట. ఇంకా ఏదో సరదాగా ఏదో చేసేసిందిలేండి.
ఇంకా అందరం అయితే నవ్వుకున్నాం. తర్వాత లక్కీ గాడికి కూడా పౌడర్ అది వేసేసాను. ఇద్దరికి స్నానాలు అయిపోయినాయి. పొద్దున్నే స్నానాలు చేసేస్తే తొందరగా పడుకుంటుంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ లక్కోడు మాత్రం అస్సలు పడుకోలేదు. మధ్యాహ్నం దాకా ఫుల్ సతాయించింది. వీడికి పౌడర్ డబ్బు ఇచ్చేసేయాలి, పౌడరు మనం వేయకూడదు అనమాట. ఇవ్వకుండా మనం వేస్తూ ఉంటే ఇంకా దాన్ని గోల గోల చేస్తూ ఉంటుంది. దాని గురించి అయితే మొత్తానికైతే డ్రెస్ వేసాను. అక్క స్కూల్కి వెళ్ళిపోతుంది, నేను వెళ్ళాలని కంగారు కంగారు చేస్తూ ఉండే అనమాట వాడు. పిల్లలు బనానా తిన్నారు, ఇంకా పాలు కూడా వెయిట్ చేసింది అక్క. పాలు అయితే తాగేసి తలా ఒక రెండు బిస్కెట్లు అయితే తినేసారనమాట. వీళ్ళనైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాము.
ఇంకొక
విషయం చెప్పాలండి, డెంగ్యూ ఫీవర్స్ ఉన్నాయి, పిల్లలైతే జాగ్రత్త. మా సరౌండింగ్స్లోనే ఇద్దరు అక్క చెల్లెలకి డెంగ్యూ ఫీవర్ వచ్చేసి మొహమంతా వాసిపోయి కాళ్ళు చేతులు వాసి చాలా అంటే చాలా ఘోరంగా చాలా సిక్ అయిపోయి ఉన్నారనమాట. సో ఇప్పుడు అయ్యే ఉన్నాయంట, జాగ్రత్త అండి. నిల్వ ఉన్న నీళ్ళలో అయితే ఆ నీళ్ళు ఉండనివ్వకండి. పారబోసేడు అంటే మొక్కల్లో, కుండీల్లో, అదే ఇంకా కాలువల్లో అలా ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే చూసుకొని అయితే పారబోసి క్లీన్గా ఉంచుకోండి మీ సరౌండింగ్స్ మొత్తం. మా సందులో ఆ గడ్డి కూడా అదంతా పీకిచ్చేస్తున్నాము. ఇంకా డెంగ్యూ ఫీవర్స్ అయితే వస్తున్నాయంటే జాగ్రత్త అండి అందరూ. ఇంక ఈయన లక్కీని వద్దు మేము వాళ్ళని దింపేసి వస్తాం అనగానే లక్కీ గడ బో ఏడుస్తూ ఉండే అనమాట. ఇంకా సరే అమ్మ తీసుకెళ్తాను, ఊరికే అన్నాను తీసుకెళ్ళను అని చెప్పేసి ఆమెనైతే తీసుకొని ఇంకా వెళ్ళిపోయారనమాట. వీడు ఒక్కడే అయిపోయాడు. వీడైతే మంచి సర్కస్ చేస్తున్నాడు ఇక్కడ నన్ను ఎంటర్టైన్మెంట్ చేయడం కోసము. చూసారా వాడికి ఎంత భయం లేదు అసలు, అలా పట్టేసుకొని చక్కగా ఊగుతున్నాడు, వెళ్ళి అందులో పడుకుంటున్నాడు. వీడే చేస్తున్నాడేమో అనుకున్నాను, తర్వాత చూస్తే లక్కీగాడు కూడా అలాగే చేస్తున్నాడు. వామ్మో వీళ్ళకి ఎంత ఇది వచ్చింది, ఎంత ధైర్యం వచ్చింది అని చెప్పేసి అయితే ఫీల్ అయ్యాను. అక్క అరుస్తుంటే ఏ పో పో అని చెప్పేసి వాడు అంటున్నాడు అనమాట. ఇద్దరికి ఒక వన్ వీక్ డిఫరెన్స్ అనమాట. వన్ వీక్ వీడు ముందు పుట్టాడు, వన్ వీక్ లక్కీ లేట్ అనమాట అంతే. ఫస్ట్ వాళ్ళకి కూడా two months one and half month variation, రోషన్కి prince అమ్మకి అంతే. ఇద్దరం సేమ్ ఒకసారి ప్రెగ్నెంట్తో ఉండేవాళ్ళం అనమాట. ఫస్ట్ అప్పుడు అంతే, సెకండ్ అప్పుడు అంతే. ఇంకా వంట అయితే చేసుకుంటున్నాం. వంట కంప్లీట్ చేసుకొని ఇంక వెళ్ళి ఆ శారీస్కి సంబంధించిన షూట్ అయితే చేయాలన్నమాట. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, thank you so much అండి. ఇంకా దాని గురించి నేను ఈ వీడియోస్లో మాట్లాడొద్దు అని అనుకుంటున్నాను, ఎందుకంటే అంటే ఏ చిన్న విషయాన్ని షేర్ చేసుకున్నా ప్రతిసారి వద్దక్క బిజినెస్ గురించి అని చెప్పేసి అని అంటున్నారు. కానీ నా మంచి కోరేవాళ్ళు, కోరుకునే వాళ్ళు, అన్నీ అడిగే వాళ్ళకైతే అన్నీ చెప్పుకోవాలి కదా, నేను అలా చెప్తున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదండి, పర్లేదు మరీ ఓ వచ్చేస్తున్నాయి సూపర్గా ఉంది అలా ఏం చెప్పను, కానీ పర్వాలేదండి నాకైతే. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నాను. అక్క బియ్యం కడిగేసి పెట్టేసింది, పప్పు కూడా కడిగి కుక్కర్లో అయితే వేసింది అనమాట. నేను చికెన్ తీసుకొని వచ్చాను హాఫ్ కేజీ, సో ఫ్రై చేసుకొని పప్పుచారు పెట్టుకొని తిందామని చెప్పేసి. ఇంకా నేనేమో వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను, అక్క బియ్యం అవి కడుగుతుందనమాట. ఇంకా మేమే ఉన్నాం వీడియో తీసుకోవడానికి, అందుకే మేమే కూర్చొని తీసుకుంటున్నాం. ఇక్కడ లక్కీ కొట్టిందంట వాడిని, వాడు వచ్చేసి నా దగ్గర కూర్చొని నాకు కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను వాడిని ఓదారుస్తూ ఉన్నాను. తెగ కొట్టుకుంటున్నారండి లక్కీ ఉన్న రషీదు, ఫుల్ కొట్టుకుంటున్నారు. వాడు మామూలుగా రషీదు బయట వాళ్ళనైతే ఫుల్ ఫుల్ కొట్టేస్తాడు, కానీ లక్కీని మరి వాళ్ళ చెల్లెనేమో అసలు కొట్టడు, అస్సలు కొట్టడు, లక్కీయే కొట్టిద్ది.
అంటే ఒక రెండు మూడు సార్లు కొరికాడులేండి వాడు కూడా, ఏమి ఆ ఖర్చుని ఒకసారి తీర్చుకుంటున్నాడేమో. మోస్ట్లీ అయితే వాడు కొట్టాడు, పాపమని వదిలేస్తాడు. వీడేమో అట్లా కాదనమాట, ఏదైనా కావాల్సింది ఇవ్వకపోయినా ఏం చేసినా కూడా కొట్టుకుంటున్నారు. పిల్లలే కదా, మనం చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉండాలి. చిన్న చిన్నవి కూడా ఏం పట్టించుకోవద్దు అని చెప్తున్నాను జస్ట్ మాట. ఇంకా నేనైతే అక్క ఎలా అంటే సాంబార్ లాగా అన్ని వెజిటేబుల్స్ అలా వేసి పలచగా చేస్తాను ఉండే అనమాట. అందుకే కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. దొండకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద సైజులో అయితే కట్ చేస్తూ ఉన్నాను నేను. అక్కైతే అన్నం పప్పు చూసుకుంటూ ఉన్నారనమాట. బావగారేమో పొద్దున్నే స్కూల్లో పిల్లల్ని దింపడానికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇవన్నీ కట్ చేయడం అయిపోయిన తర్వాత పప్పు అంతా ఇనిపింది. నేను కూరగాయలు అయితే అక్కకి ఇచ్చేసాను. ఈలోపు చింతపండు నానబెట్టేసి బియ్యం కడిగి పెట్టింది కదా, అవన్నీ ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తున్నాను. చికెన్ ఫ్రై నేను చేశాను, పప్పు అక్క చేసింది, అన్నం ఇద్దరం కలిసి చూసామన్నమాట.
ఇప్పుడు
ఇప్పుడు ఎప్పుడో ఒకసారి కాబట్టి భలే అనిపించింది. ఇలాగే రెగ్యులర్గా ఉమ్మడి కుటుంబంలో అయితే ఇలా ఉంటుందా, ఇలా చేసుకోగలమా, ఇలాంటివి ఉంటాయా అనిపించింది. ఇద్దరం దాని గురించి కూడా అనుకున్నాం అనమాట. నిజమే కదా, ఇద్దరు తోటి కోడలు ఉన్నారు, అత్త మామ ఉన్నారు అనుకోండి, అలా ఉండదు. అందరూ అంత బాగా కలిసి ఉండరు. ఏదో ఒక చిన్న దగ్గర వేరియేషన్స్ అనేది వస్తుంది. ఎప్పుడో అప్పుడు కలిస్తే మాత్రం భలే బాగుంటుంది, భలే హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకో చెప్పాలనిపించి ఊరికే చెప్తున్నాను, మేము మాట్లాడుకున్న విషయాలే మీతో మాట్లాడాము అంతే. ఇంకా అక్క అయితే పప్పు పొయ్యి మీద వేసేసింది. ఇంక వేడైతే ఏడుస్తూ ఉన్నాడు, వాడిని ఎత్తుకొని ఇంక ఇలా బయటికి తీసుకొస్తున్నాను. నేను వీడియో స్టార్ట్ చేయగానే హాయ్ హాయ్ అని చెప్తుంది. ఇంక ఈలోపు బావగారు కూడా వచ్చారు, వచ్చి ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. ఇలా న్యాగీ ఏమో పంపులు వస్తున్నాయి అంటే వెళ్ళి మోటర్ వేసి వచ్చారనమాట. ఇంకా వస్తున్నాయిగా వెళ్ళిపోదామంటే అక్క ఉండండి, ఇంకా వచ్చారు కదా మళ్ళీ ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి అనంది. అసలు కనీసం బ్రష్ చేసుకోవడానికి కూడా నీళ్ళు లేవన్నమాట మా దగ్గర. అందుకే ఇంకా అలా వచ్చేసాము. అక్కడ ప్లేన్ వెళ్తుంది, బాయ్ బాయ్ అని చెప్తుంది. వీడికి ఇది ఒకటి బాగా అలవాటు అయిపోయింది, ప్లేన్ సౌండ్ వినపడినా ట్రైన్ వినపడినా బాయ్ బాయ్ చెప్తూ ఉంటాడు. వాడు స్నానం చేసి బిస్కెట్ పాలు తాగిన తర్వాత మళ్ళీ బ్రష్ చేస్తున్నాడు మాతో పాటు. భలే ఉంది కదా. ఇంకా నాగి అయితే మోటర్ వేసి వచ్చేసారు. నీళ్ళైతే అక్కడ నిండుతూ ఉన్నాయి. పిల్లల్ని దింపేసి ఇంటికి వెళ్ళి ఆ మోటర్ వేసి వచ్చారనమాట. ఇంకా మేము ఈలోపు వంట కార్యక్రమం చూస్తూనే ఆయన వస్తూ వస్తూ నాకు టిఫిన్ తీసుకొని వచ్చారు నాగి. బావగారేమో అక్కకి తీసుకొని వచ్చారు. ఇంకా అలా ఇద్దరం కలిసి కూర్చొని అయితే టిఫిన్ అనేది చేస్తూ ఉన్నాం అనమాట. పిల్లలైతే కాసేపు కూడా పడుకునివ్వట్లేదు, రెస్ట్ తీసుకునివ్వట్లేదు బావగారిని. వెళ్ళడం, ఆయన్ని లేపడం, వీళ్ళు ఆడుతూ ఉంటే ఆయన కూడా చూడమనడం, అలా చేస్తూ ఉండాలి, కదిలిస్తూ ఉన్నారు. బావగారేమో పొద్దున్నే వెళ్ళిపోతారు, సిక్స్ కల్లా పిల్లల్ని పికప్ చేసుకోవాలన్నమాట. అందుకే ఈ బట్టలు మావేనండి. వస్తూ వస్తూ నేను బ్యాగ్లో బట్టలు కూడా తీసుకొని వచ్చేసాను. ఎందుకనంటే మా దగ్గర ఆరేయడానికి లేదు, ప్లస్ ఉతకడానికి నీళ్ళు లేవు. ఆరేయడానికి ఎందుకు లేదంటే సరౌండింగ్స్లో ఇంకో రెండు ఇల్లు కొడుతు కడుతున్నారు కదా, దుమ్మది బాగా లెగుస్తుంది, అసలు ఆరేయడానికి లేదనమాట. అందుకే వస్తూ వస్తూ బట్టలు సర్ఫ్ ప్యాకెట్లు అవి తీసుకొని వచ్చేసి ఇక్కడైతే ఒక ట్రిప్ వేసేసాను అనమాట. ఈ రెండు మూడు రోజులు పోతే ఆ దుమ్ములు వేసే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు వాష్ అదే మామూలుగా మా ఇంటి దగ్గర వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా వెయిట్ చేయొచ్చు, కానీ మరీ రెండు మూడు రోజులు ఆగాను అనుకోండి ఇంకెక్కువ బట్టలు అయిపోతాయి, మళ్ళీ బర్డెన్ అయిపోయిద్ది అనమాట. అందుకనే ఇంకా మీకు ఇంకొక వీడియో కూడా షేర్ చేయాలి. ఇల్లంతా సర్దేశానండి చాలా వరకు, బట్టలు కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, బెడ్ కూడా దులిపేసి సర్దేశాము. అంటే తీసేయలేదు, అది ఎప్పుడైతే ప్లేస్ ఏ ప్లేస్లో అయితే పెడుతున్నా ఆ ప్లేస్ నుంచి అయితే మార్చామన్నమాట. అది మీకు నెక్స్ట్ నేను షేర్ చేసుకుంటాను. ఇదిగోండి చికెన్ ఫ్రైకి అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. వచ్చేసాడు లక్కీగా నేను పని చేసుకున్నప్పుడు పక్కనే కిందే ఉండి అమ్మా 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 అని పీకుతానే ఉంటాడు. నాన్ స్టిక్ అసలు మా వాడడమే మానేశాను. అక్క వాళ్ళ ఇంట్లో అదే కడాయి ఉంది, వాడాలా వద్దా, ఇదిగో ఇలా ఉన్నాయి కదా, ఇలా ఉంటాయి, ఈ కోటింగ్ పోతుంది, అందుకే వాడొద్దని చెప్తున్నారని చెప్పేసి మ్యాగీకి అయితే చూపిస్తున్నాను అనమాట. ఏం కాదులే ఒక్కసారే కదా వండేసి అని చెప్పేసి అన్నారు. వండను అని కాదు, జస్ట్ ఆయనకి కోటింగ్ ఎలా పోతుంది ఏంటనేది చూపిస్తున్నాను మ్యాగీకి అంతే. ఇంక ఇక్కడ చికెన్ అయితే వండుతున్నాము. ఈ చికెన్ నిన్న సాయంత్రము వండుకొని తిందాము అన్నట్లుగా తీసుకొని వచ్చి ఉండే అనమాట మేము. కానీ అది కొన్ని అనివార్య కారణాల వల్ల వండుకోలేకపోయాము. ఇంకా చికెన్ అలాగే ఉండే అనమాట. పర్టికులర్గా ఇక్కడికి వస్తున్నాను చికెన్ ఏం తీసుకురాలేదు. ఎందుకో ఈ మాట కూడా చెప్పాలనిపించి చెప్పాను అనమాట. ఇంకా అక్కయితే పప్పు మరిగిపోయింది, పప్పు పొయ్యి మీద వేసేసింది, ఆ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది దింపేసి నేను రైస్ పెట్టాను. చికెన్ ఫ్రై కూడా ఒక పక్కకు చేస్తూ ఉన్నాను అనమాట. లక్కీగాడు ఏడుస్తూ ఉన్నాడు కదా, ఇంకా వాడిని ఎత్తుకొని అయితే వంట చేసుకుంటూ ఉన్నాను. ఇలాంటివన్నీ ఉంటా ఉంటే చాలా వరకు మీ ముందుకు చాలా విషయాలు తీసుకురామన్నమాట. అక్క కూడా ఎత్తుకుంటాను తీసుకుంటున్నా కూడా అస్సలు వెళ్ళట్లేదు, గోల గోల చేస్తుంది. అలా ఎత్తుకొని ఎంత పనన్నా చేయనివ్వండి సైలెంట్గా ఉంటుంది. అలా కాస్త పక్కన కూర్చోమ్మా, అదేదో కూర్చోవడం అని చెప్పేసి కూర్చోబెట్టామా, అసలు ఎంత గట్టిగా ఏడుస్తుందండి. అంత గొంతు ఎక్కడి నుంచో వచ్చింది, ఏమైనా మింగిందా, స్పీకర్ ఏమైనా ఉందా అనిపించింది అనిపిస్తుంది. చెవులైతే గిల్లుమంటున్నాయి. చాలా చాలా గోల చేస్తుంది, ఫుల్ క్రాంకీ అయిపోతుంది అనమాట. నిదానంగా అది మార్చుకోవాలి. చెయ్యి లాగుతుంది అంతంతసేపు ఎత్తుకుంటూ ఉంటే. ఇంకా అక్క డైవర్ట్ చేయడం కోసం సంత్రాలు ఉంటే అదే వాటిని ఏమంటారు బత్తాకాయలు ఉంటే వాటిని ఒలిసి ఇస్తుంది అనమాట. ఇంకా ఐదులో పడేసి ఇంకా ఈ చిన్న ముక్కలు పట్టేసుకొని వాటితో అయితే ఆడుకుంటూ ఉంది. తినట్లేదు ఏం లేదు, పుల్లగా ఉన్నట్టున్నాయి. అవి ఒలిసి ముక్కలు ముక్కలు చేసి ఇంట్లో అయితే బా వేస్తూ ఉందన్నమాట. నేను ఇంకా చికెన్ ఫ్రై చేస్తున్నాను. జస్ట్ సింపుల్గా ఆనియన్స్ అవి వేసేసి చికెన్ వేసి వేగిన తర్వాత పసుపు వేసాను. ఇది కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొబ్బరి, తర్వాత ఉప్పు, కారం, ధనియా పొడి, గరం మసాలా వేసేసి దింపేస్తాను. సింపుల్ చికెన్ ఫ్రై అనమాట. ఇంకా తక్కువ క్వాంటిటీ ఉంది. అక్క వాళ్ళిద్దరు మేమిద్దరం ఉన్నాం, పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, కొంచెం ఉంది కానీ అనుకోకుండా తెచ్చింది కదా, సో పప్పుచారు కదా, నంజుకోవడానికి తలా ఒక రెండు ముక్కలు వచ్చినట్టుగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా దాంతోనే ఆగామన్నమాట. అక్క వాళ్ళైతే కుండ వాడుతున్నారు ఇప్పటికీ, భలే చల్లగా ఉంటున్నాయి. కృష్ణానది వాటర్ వస్తాయి కదా పంపులు, మున్సిపల్ వాటర్ అవి అయితే తాగట్లేదు, చాలా మురిగ్గా వస్తున్నాయి, అస్సలు అస్సలు బాగాలేదనమాట. మీరు కూడా ఎవరు తాగమాకండి, కొన్ని రోజులు మినరల్ వాటర్ తెచ్చుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే అంత మురుకులు తాగినా కూడా అంత మంచిది కాదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అండ్ స్నానాలు కూడా చేస్తుంటేనే స్కిన్కి సంబంధించిన దురదలు అలాంటివి వస్తూ ఉన్నాయి. సో మరీ తాగడం అంటే ఇంకా ఘోరం అయిపోతుంది, అందుకే జాగ్రత్త. అలా కాసేపు ఆడిందో లేదో అనుకుంటున్నాను, మళ్ళీ వచ్చేసింది అనమాట. ఇదంతా తీయాలనిపించింది, అంటే నేనే కాదు, ఇంత చిన్న పిల్లలతో ఉండే ప్రతి తల్లి ఫేస్ చేసే ఇది. వాళ్ళు ఎలా ఏడుస్తారు, ఎలా సతాయిస్తారు అనేది ఒరిజినల్ వాయిస్ పెట్టాలి అనిపించింది. కానీ ఎక్కువగా ఏడుస్తున్న సీన్స్ తీసామనుకోండి, యూట్యూబ్ అల్గారిథము దాన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ పడిద్ది అనమాట. సో అందుకే చూపించలేకపోతున్నాను. కానీ చాలా చాలా ఇప్పుడు మీకు అంత హ్యాపీగా కనిపించే ప్రతి వీడియో వెనుక అంటే మదర్స్ ఎవరైతే ఉంటారో చాలా తెలియని కష్టాలు ఉంటాయి అన్నమాట. ఎందుకో ఈ విషయం కూడా చెప్పాలనిపించి చెప్పాను. ప్రతిదీ నాకు ఏది షేర్ చేసుకోవాలనిపించినా షేర్ చేసుకుంటున్నాను, కానీ దాన్ని ఎలా తీసుకొస్తారో అన్న మైండ్ సెట్ వచ్చేస్తుంది. అది ఎంత మార్చుకుందాం అనుకున్నా కూడా అమ్మో ఈ విషయం చెప్తే ఇలా నెగిటివ్గా అంటారేమో, ఇది చెప్తే ఇలా అంటారేమో, అది ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. అందుకే చెప్పలేకపోతున్నాను. చెప్పగానే ఎందుకో ఇది చెప్పుకోవాలనిపించిందండి, అందుకే చెప్పుకున్నాను అని మీతో షేర్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అలా ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసి పక్కన పెట్టేశాను. అన్నం కూడా దమ్ అయిపోయింది.
మొన్న
నా బోనాలకు రమ్మని మా అమ్మ నాన్న ఫోన్లు చేశారు కదండి, అప్పుడు వెళ్ళలేదు కదా. ఇంకా మా నాన్నకి అప్పటి నుంచి కళ్ళల్లోనే ఉన్నారంట పిల్లలు, చూడాలి చూడాలనిపిస్తుందంట. ఫోన్ చేశాడు మా బాపు, ఇవాళ నైట్ వస్తాను బుజ్జి అని చెప్పి. ఇంక ఇవాళ నైట్ వచ్చాడంటే తెల్లారగట్లకు వెళ్ళిపోతాడనమాట, మా బాపు ఏమి ఉండడు. ఇంకా ఒక్కరోజు ఒక రాత్రికి రాత్రే వచ్చేస్తాడు, పిల్లల్ని చూసుకుంటాడు కంటి నిండా, ఇంక వెళ్ళిపోతారనమాట. అదే మా బాబు ఫోన్ చేసి మాట్లాడుతుంటే మాట్లాడుతూ ఉన్నాను. తర్వాత పిల్లలు ఇద్దరు బాల్తో అయితే ఆడుకుంటూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. మా అమ్మ మా నాన్న ఎవ్వరు వచ్చినా కూడా మస్తు హ్యాపీగా అనిపించింది. వాళ్ళిద్దరు కదా అక్కడ కూడా, మేము ఇక్కడ ఇద్దరమే, రమ్మంటేనేమో రారు వాళ్ళు, ఎంత చెప్పినా వినరు.
ఇంకె
ఇంకా అందుకే మేము అడగడం మానేసాము. ఇంకా ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకటి రెండు సార్లు అయితే అడుగుతాము, వస్తే వచ్చారు లేకపోతే లేదు. ఎందుకంటే చాలా వాటికి ఇప్పుడు వాళ్ళిద్దరే అక్కడ ఉండి చేసుకోవాల్సిన ఇది లేదు కదా అని చెప్పేసి మా ఇంటెన్షన్ అంతే. పిల్లలు ఇద్దరు బాల్తో ఆడుతున్నారు. ఇదిగోండి వీడు ఎక్కుతున్నామని చెప్పానా, చూసారా ఎలా ఎక్కేశాడో. అలా ఎక్కడం, అది పట్టుకొని లాగడం, ఊగడం, వీడు కూడా భలే చేస్తున్నాడు. నేను బయట ఉన్నాను, ఇది చూసి వచ్చాను. అవ్వా ఏంది మా ఇది ఎక్కడ, అలా ఎక్కొచ్చా అలా పడుకోవచ్చా అని చెప్పేసి అడుగుతా ఉంటే నవ్వుతూ ఉన్నాడు. సరే కళ్ళు మూసుకు ఇక్కడ పడుకో, భలే సెటిల్ అయ్యావు కదా అని చెప్పేసి జో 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 అంటా ఉంటే కళ్ళు మూసుకున్నాడు, కానీ నోరు మూయట్లేదు, పళ్ళు పళ్ళు కనబడుతున్నాయి నవ్వుతున్నట్టు. మా ఆయన ఏమంటున్నాడంటే బీరువా సినిమాలో హీరో ఏం చేస్తారంటే లోపల బీరువాలోకి వెళ్ళి ఎప్పుడు అక్కడే దాక్కోవడం, తినడం, పడుకోవడం అంతా బీరువాలోనే ఉంటుంది. అలా ఈ షెల్ఫారా నీకు అని చెప్పేసి అంటూ ఉండే అనమాట. భలే అనిపించింది ఆ సీన్ అయితే గుర్తొచ్చింది. ఎంత క్యూట్గా అనిపించిందో, భలే అనిపించింది. వాడంతట వాడు ఎక్కి అక్కడ పడుకోవడం అనేది మంచిగా అనిపించింది. అందుకే న్యాగీ అయితే తీశారు, నాకు కూడా మంచిగా అనిపించి వెళ్ళి మాట్లాడుతున్నాను. ఇంకా అంతా పని కంప్లీట్ అయిపోయింది కదా, అక్క అయితే ఇల్లు ఉడ్చుకొస్తుంది. ఆల్రెడీ ఇప్పటికీ రెండు మూడు సార్లు ఉడిచేసాము, అయిపోయింది. కానీ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా డస్ట్ వస్తూనే ఉంటుంది, అందుకే అంత చెత్త ఉందన్నమాట. అంతా ఊడ్చేసి పిల్లలకి క్యారేజ్లు కట్టేసి, బావగారు కూడా క్యారేజ్ తీసుకొని వెళ్ళారనమాట. ఈ అన్నం ఏంటంటే పప్పుచారు అది కలిపేసి చల్లారిన తర్వాత బాక్స్లో పెడుతుంది అక్క. మళ్ళీ లైట్గా పైన కొంచెం పప్పుచారు అయితే వేసింది, మరీ చప్పుడు పడుతుంది అని చెప్పేసి. బావగారు వెళ్ళేటప్పుడు క్యారేజ్ తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే లేట్గా టిఫిన్ చేసాం కదా, అప్పుడే అన్నం తినాలనిపించలేదు, అందుకని రైస్ క్యారేజ్ కట్టుకొని అయితే వెళ్ళిపోయారనమాట.
కొంచెం
ఇక్కడ రోషన్ గాడికి అక్క స్నానం చేపించింది. మళ్ళీ వెళ్ళి వాడు కూడా లక్కీ గాడు కూడా స్నానం చేయి చేయించుకున్నాడు అనమాట. అంటే నాకు స్నానం చేయించు పెద్ద మమ్మీ అని చెప్పేసి వెళ్తే అక్క పోసేసింది. ఇంక ఇద్దరైతే మళ్ళీ స్నానం చేసి ఆడుకుంటూ ఉన్నారు. వాడికి మళ్ళీ అదే డ్రెస్ వేసానులేండి, ఎందుకంటే డ్రెస్సులు ఏం తీసుకురాలేదు, అందుకని అవి వేసాను. రషీద్ది వేయొచ్చు, ఎలాగో తీసుకొచ్చాను ఇందాకే వేసాను కదా అని చెప్పేసి మళ్ళీ అదే డ్రెస్ వేసాను. సో అక్క అయితే ఇద్దరికి బాక్సులోకి అయితే కడతా ఉందన్నమాట. మా ప్రిన్స్ అమ్మకి ఏ తొక్కలు ఏవి రావద్దనమాట, అందుకే చూసి కడతా ఉంది. ఇంకా వీళ్ళిద్దరికి పప్పు అది వేసిన తర్వాత మళ్ళీ లైట్గా పైన అయితే పప్పు చల్లి చారేసింది, ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి కొంచెం చప్పబడిద్ది అంతే, మరీ ఎక్కువ టైం కూడా ఏం లేదులేండి, టైం టైం అయింది. సో మహా అంటే ఒక అరగంట పావుగంట అంతే అనమాట. ప్రిన్స్కి ఏ ముక్కలు తింటుంది ఏం వేయాలని చెప్పేసి అడుగుతుంది. ఏదో ఒకటి వేయక్క అని అంటే లేదులేమ్మా చెప్పమ్మా అని అంటే, ఇంకా తనకి లివర్ అంటే చాలా ఇష్టము, లివరు ఒక మెత్తడి పీస్ వేయమన్నాను, ఇంకా అవి అయితే వేసేసింది. రోషన్ గాడికి కూడా ఒక రెండు మూడు మెత్తడి పీసులు అయితే వేసింది అనమాట. ఇంకా అలా ఎవరి బాక్సులు వాళ్ళకి కట్టేసిన తర్వాత నాగీకి ఇచ్చి పంపించాము. ఆయన అయితే వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి వచ్చారు. ఈరోజు పనోళ్ళు వచ్చారండి, వాళ్ళకైతే ఒక్కసారి కూడా ఛాయ్ ఇవ్వలేదు. చెప్పాము మా ప్రాబ్లము, ఎంతోమంది రాలేదు, ఒక్క మేస్త్రి అన్నే వచ్చాడనమాట. ఆయన కూడా చిన్న పెండింగ్ వర్క్ ఉంటే అది చేసుకుంటున్నారు, హాఫ్ డే ఉండి చేసుకొని వెళ్ళిపోతా అన్నారనమాట. సో ఇవాళ చాలా రోజుల తర్వాత ఈరోజు వచ్చారనమాట, అంటే ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత. ఇంకా మేము కూడా తినేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి తింటున్నాము. అసలు ఆకలి అస్సలు లేదు, కానీ మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం అంటే అవ్వదనమాట, కొంచెం దూరమే, అందుకనే ఇంకా మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఏం వస్తాం, ఒక ముద్ద తినేసి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా తింటున్నాం అనమాట. ఈ డ్రెస్ ఎప్పటిదో అండి నాది, ఏంటో నేను కనబడుతున్నాను లావైనట్టే లావవుతున్నాను, మళ్ళీ సన్నబడుతున్నాను, ఏం అర్థం కావట్లేదు. మొన్న పోయిన నెల వరకు చాలా లావు ఉండే, టూ కేజెస్ తగ్గానండి మళ్ళీ ఇప్పుడు. నాకైతే పాత డ్రెస్సులన్నీ మంచిగానే పడుతున్నాయి, మరీ ఓ టైట్గా అసలు పట్టలేనంత ఇదైతే ఏం లేవన్నమాట, మంచిగానే ఉన్నాయి. లక్కీగాడు ఏం సతాయిస్తున్నాడు అండి, అస్సలు పడుకోవట్లేదు. ఇంకా గట్టి గద్దాయించేసరికి పడుకుంటుందేమని చెప్తే పడుకోవట్లేదు. ఇక్కడ స్పీడ్లో పెట్టాను, అందుకే అంత ఊపుతున్నాను, కావాలని అంత గట్టిగా ఊపడం ఏం కాదు అది. సో మళ్ళీ <laughs> గట్టిగా ఊపేస్తున్నా అనుకుంటారేమో, స్పీడ్లో ఉంది వీడియో అనేది. ఇక్కడ కూడా స్పీడ్లోనే ఉంది. ఎక్కువ వీడియో చూపించాలి అండ్ తక్కువ టైంలో కదా, అందుకని ఇక్కడ కొంచెం స్పీడ్లో పెట్టారనమాట. మ్యాగీ ఆయన ఎడిట్ చేసేస్తారు, నేను వాయిస్ ఓవర్ అనేది చెప్తూ ఉంటాను. ఇదిగోండి చికెన్ ఫ్రై కొంచెం వెలుతురుగా ఉంటే బాగా కనపడిద్దని మీకు చూపిస్తూ మ్యాగీకి అయితే చికెన్ కర్రీ చేశాను. నేను అప్పుడు ఒళ్ళో వేసుకొని అరిసిన దానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడుస్తానే ఉందండి లక్కీ, కొట్టినట్టే చేస్తూ ఉంది. అసలు ఇంకా కొట్టే వాళ్ళకైతే ఏం చెప్తారో ఏమో, ఆమెను అరవద్దు, గట్టిగా గద్దాయించి చూడొద్దు, ఏం చేయొద్దు, ఆమె ఏం చేసినా కూడా ఊరుకోవాలి. అంత ఇది అసలు ఏం పిల్లో ఏమమ్మా. గట్టిగా ఏమన్నా చెప్దామా అంటే లక్కీ గడికి బో ఫ్యాన్స్ ఉన్నారు. మా లక్కీని ఏమనొద్దు, మా లక్కీని ఏమనొద్దు, మీ లక్కీ అయితే బోల్డ్ అన్ని అల్లరి పనులు చేస్తుందండి. మీరు కూడా చెప్పండి, భయం కొంచెం, ఊరికే జోక్గా అన్నాను. ఇంకా అందరం అయితే తలా ఒక ముద్ద వేసుకొని అన్నం అయితే తింటున్నామండి. పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చేసింది, పల్చగా అన్ని ముక్కలతోని సూపర్ టేస్టీగా ఉందన్నమాట. అండ్ చికెన్ ఫ్రై నంచుకుంటా ఉంటే సూపర్గా ఉంది. నాకైతే రెండు కాంబినేషన్స్తో తినరనమాట, తింటే చికెన్ తింటారు లేదంటే పప్పు తింటారు. అందుకనే ఫస్ట్ ఆయనకి చికెన్ పెట్టాను.
కానీ
కానీ నేను సినిమాక పప్పుతో చికెన్ నంచుకొని తింటూ ఆయన అయితే బాగా ఇచ్చేసాము. ఆయనకు ఒక్క సజెషన్ చెప్పామన్నమాట, ఏమని, పప్పులో ఆమ్లెట్ నువ్వు ఎలా తింటావో అలాగే చికెన్ అలా తింటే చాలా టేస్టీగా ఉంటుందంటే సరే అని నన్ను ఒక ముద్ద పెట్టమన్నాడు. పెట్టాను, తిన్నాడు. నే టేస్ట్ అయితే బాగా నచ్చింది. ఇంకా ఆయన కూడా పప్పుచారు వేసుకొని చికెన్ నంచుకొని అయితే తిన్నారనమాట. అందరం తిన్న తర్వాత గిన్నెలన్నీ సర్దేసి ఇంక ఇక్కడంతా ఊడ్చేసామన్నమాట. ఇదంతా ఊడ్చేసుకొని బట్టలు ఎప్పుడో ఉతికేసాను కదండి, ఆ బట్టలన్నీ పైకి తీసుకెళ్ళి పైన ఆరేయాలి. ఇంకా పైన ఆరేసిన తర్వాత ఇంటికి వెళ్ళడమే అనమాట. ఇంటికి వెళ్ళి ఇంకా శారీస్కి సంబంధించిన వీడియోస్ తీసేసి ఇన్స్టాలో యూట్యూబ్లో పోస్ట్ చేసుకోవాలి, వచ్చే క్వారీస్కి రిప్లైస్ ఇచ్చుకోవాలి. చాలా తతంగం, చాలా పని ఉంటుంది. అండ్ వీడియోస్ నేను నెగ్లెక్ట్ చేయొద్దక్క అని చెప్పేసి పెడుతున్నారు. అస్సలు చేయనండి, ఈ ఛానల్ని అసలు పడేలాగా చూసుకోను. మొన్న పోస్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే పోల్ పడిపోయింది అనమాట. ఇక్కడ వైఫైకి తీగలు చుట్టిన పోల్ ఉంటుంది కదా, అది పడిపోయింది. సిగ్నల్ లేక వీడియో అనేది రాలేదనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. మ్యాగీ అయితే టబ్బు తీసుకొచ్చేసి పైన పెట్టేశారు. మేమిద్దరం బట్టలు ఆరేస్తున్నాము. పైన ఫుల్ ప్లేస్ ఉంటుంది అక్కోళ్ళకి, మంచిగా దండాలు కట్టేసింది. ఇంకా వాటి మీద అయితే ఆరేస్తున్నాము. శివకేశవాలయంకి దగ్గర అనమాట అక్క వాళ్ళ ఇల్లు. ఆ గుడి గురించి ఆల్రెడీ మనం వీడియో తీసాము, దాని ప్రత్యేకత ఏంటి అనేది. ఎవరికైనా చూడాలనిపించినా కావాలనిపించినా కామెంట్ చేయండి. కొద్దిగా ఒక చిన్న క్లిప్ తీసి అయితే చూపిస్తాను మీకు ఎప్పుడన్నా. సో చాలా బాగుంటుంది. మా ఊరైతే చుట్టూ కొండలే ఉంటాయండి నులకపేటలో, చాలా బాగుంటుంది. మా ఇంటి వెనకాల కూడా మీకు పెద్ద కొండ కనిపిస్తుంది. చుట్టూ మేము నిల్చున్నామంటే చుట్టూ నాలుగు పక్కల కూడా కొండే ఉంటుంది అనమాట. భలే ఉంటుంది మా ఏరియా మాత్రం. ఇంకోటి మాది హైట్ అనమాట ప్లేసు, మేము ఉంటున్న ప్లేస్ చాలా హైటు. విజయవాడ చాలా డౌన్ అనమాట మాకు. గుంటూరు ఇంకా హైట్. అలా ఇంకా ప్లేసెస్ అయితే అలా ఉంటాయి, ఎత్తుపల్లాలు చెప్తున్నాను. ఇంకా బట్టలన్నీ ఉతికేసాం కదా, అవన్నీ అయితే చక్కగా ఆరేసాము. <laughs> మేమిద్దరం తమ్నేల్కి అయితే స్టిల్ అయితే దిగామన్నమాట. మా వారు ఇదంతా చూపిస్తున్నారు. మా ఫోన్లో చూసారా, జూమ్ చేస్తే ఎంత క్లియర్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి, ఎంత దూరంలో ఉన్నా కూడా.
గుడి చాలా బాగుంటుందండి. ఈసారి అయితే డెఫినెట్లీ చూపిస్తాను నేను మీకు. మా గుడి పైన పెద్ద సిలువ అది ఉంటుంది, అది కూడా క్లియర్గా కనపడుతుంది. ఇంకా అది కూడా చూపించేసాము. ఇంటికి వచ్చేసరికి అది కిందికి వచ్చేసరికి ఫుల్ ఎండగా ఉంది. కాసేపు రెస్ట్ తీసుకొని ఇంటికైతే బయలుదేరాం. ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you so much for watching. Good night. Bye bye.